ఆంధ్రాలోనే అతిపెద్ద స్వయంభూ శివలింగం ఎక్కడుందో మీకు తెలుసా? రావణుడి సంహరించిన తర్వాత శ్రీరాముడు అయోధ్యకు తిరిగి ప్రయాణమై వెళ్లిపోతూ ఉండగా సుమంచ పర్వతం వద్ద విశ్రాంతి తీసుకున్నాడు. ఆయనతో వచ్చిన దేవవైద్యుడు సుసేనుడు అక్కడున్న ఔషధ మూలికలను చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. అంత విలువైన ఔషధాలున్న ఆ ప్రదేశంలో ఉండే ప్రజల రోగాలను తగ్గించడానికి సుసేనుడు అక్కడే ఉండిపోయాడు. అలా కొంతకాలమైన తర్వాత శివుడు కోసం ఘోర తపస్సు చేసి తన శరీరాన్ని త్యజించాడు. కొన్ని రోజుల తర్వాత రాముడు హనుమంతుణ్ణి సుసేనుడు గురించి తెలుసుకోమని పంపించాడు. హనుమంతుడు అక్కడికొచ్చి చూసేసరికి సుసేనుడు కనబడలేదు. కాని అతని కలేబరం మాత్రమే ఉన్నది. అతను శివ సాయుధ్యం పొందాడని భావించి పూలతోనూ జింక చర్మంతోనూ హనుమంతుడు ఆ కలేబరాన్ని పూర్చాడు. తర్వాత శ్రీరాముడు సీతా లక్ష్మణులతో కలిసి అక్కడికి వచ్చి ఆ జింక చర్మాన్ని పూలను తొలగించి చూసేసరికి అక్కడొక శివలింగం ప్రత్యక్షమై ఉంది. రాముడు ఆ లింగాన్ని శుభ్రపరిచి పూజ చేయటం ప్రారంభించాడు. పూజ చేస్తున్నంతసేపు ఆ శివలింగం క్రమంగా పెరుగుతూ వచ్చింది. పూజ ఆపగానే ఆ శివలింగం పెరగడం ఆగిపోయింది. అదే ప్రాంతంలో ఉన్న రాజు ఎప్పటినుండో ఆ శివలింగానికి గుడి కట్టాలి అని అనుకుంటూ ఉండేవాడు. కానీ శివుడు కలలో కనిపించి, నేను ప్రజలకు ఎండల్లోనూ వానల్లోనూ ఇదే విధంగా దర్శనమివ్వాలి అని అనుకుంటున్నాను, నాకు ఎలాంటి గుడి అవసరం లేదు అని చెప్పాడు. ఇంకా అప్పట్నుండి ఆ ప్రాంతంలోన ఆ శివలింగానికి ఎలాంటి గుడి లేదు. ఇప్పటి.